వైసీపీలో ఆయన టాప్ త్రీ లీడర్. నిన్న మొన్నటి వరకు ఆయన అంటే ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి విపరీతమైన అభిమానం కురిపించేవాడు. ఆయనకి పార్టీలోని కీలక బాధ్యతలు అప్పగించాడు జగన్. తనకి రైట్ హ్యాండ్ సజ్జల అయితే లెఫ్ట్ హ్యాండ్ తానే అని ఆ నేత భావించేవాడు. ఏటూ విజయసాయిరెడ్డి జగన్ కోటరీ నుండి తప్పుకోవడంతో ఈ లీడర్కి అనూహ్యంగా పార్టీలో ఇమేజ్ గ్రాఫ్ పెరిగింది. ఆయన జిల్లాకే చెందిన ఓ పెద్ద మనిషి. మాజీ మంత్రితో జగన్ ఆర్థిక లావాదేవీలు నడుపుతుండేవాడు. అయితే ఈ నేతకి మాత్రం కీలక బాధ్యతలు అప్పజెప్పేవాడని చెబుతారు. ఐప్యాక్ నుండి ప్రశాంత్ కిషోర్ తప్పుకున్న తర్వాత ఈ నేతకి దాని బాధ్యతలు కూడా అప్పగించాడట జగన్. దీంతో సర్వేలు చేయించి వాటిని తప్పుగా చూపించేవాడని పార్టీలో ప్రచారం జరిగింది. గ్రౌండ్లో వాస్తవ పరిస్థితి ఏమిటో జగన్కి తెలియనివ్వకుండా కేవలం దొంగ రిపోర్టులతో మభ్యపెట్టేవాడని, ఇటు తెలంగాణ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కి కూడా ఫేక్ సర్వేలు ఇచ్చాడని ప్రచారం జరిగింది. తాజాగా ఆ నేతపై జగన్కు మనసు మొత్తిందంట. తనను గతంలో మాయ చేశాడని, అబద్ధాలు చెప్పి మోసం చేశాడని భావించడం తెలియదు, కానీ దూరం పెడుతున్నాడని సమాచారం. పార్టీ అధినేత జగన్తో తనకి గ్యాప్ పెరిగిందని, ఎవరో ఏదో అబద్ధాలు చెప్పారని తనని దూరం పెడుతున్నారని పార్టీలోనే తన సహచరులతో వాపోతున్నాడట ఆ నేత. ఇదే పరిస్థితి మరికొంతకాలం కొనసాగితే తాను ఇక ఫ్యాన్ గాలి కింద సేద తీరాలనని, తన దారి తాను చూసుకుంటానని పలువురితో వ్యాఖ్యానిస్తున్నట్లు వైసీపీలో చర్చ జరుగుతుంది. ఈ మేటర్ జగన్ వరకు చేరినా ఆయన లైట్ తీసుకున్నారని తెలుస్తుంది. మరోవైపు జగన్ కోటరీలోని ఈ నేత తనకు వైసీపీలో దారులు మూసుకుపోయాయని, కూటమిలోని ఏదో ఒక పార్టీ చెందికి చేరాలని భావిస్తున్నట్లు సమాచారం. ఏ పార్టీలో అయితే తనకు సముచిత స్థానం, గుర్తింపు దక్కుతాయో ఏ జెండా ఎత్తుకోవాలని యోచిస్తున్నాడట. ఇప్పటికే హస్తినం నుండి రూట్ క్లియర్ చేసుకుంటున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ నేత జగన్ అరెస్టు తర్వాత మారబోయే సమీకరణాలను దృష్టిలో ఉంచుకొని జంపింగ్ జపాంగ్ రాగం అందుకుంటారా, ముందే గోడ దూకుతారా అనేది ఆసక్తికరంగా మారింది.